లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
కొద్దిసేపు సైలెన్స్, ఏమనుకోబాకండి. ఈరోజు ఈ యానాది సంఘాల ఐక్య కార్యాచరణ సమితికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటున్నా. ఎందుకంటే ఒక ఇష్యూలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యానాదులందరూ కలిసి ఒక ఉద్యమాన్ని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు 25వ తేదీ పోయిన నెల ఆగస్టు 25వ తేదీ తిరుపతిలో, ఇప్పుడు నెల్లూరులో ఇంతమంది సంఘాల నాయకులు, ముఖ్య నాయకులు అందరూ రావటం చాలా సంతోషం. ఎందుకంటే మనం ఒక కార్యక్రమం ముందుకు తీసుకెళ్లేది ఆషామాషి కార్యక్రమం కాదు. అది 30 సంవత్సరాలు మందకృష్ణ మాదిగ గారు ఎన్నెన్నో పోరాటాలు, ఎన్నెన్నో కేసులు అనుభవించి ఆయన పెద్ద పోరాటాలు చేసి ఎన్నెన్నో కేసులు చేస్తే ఈ రోజుకి మనం కూడా ఎవరూ ఊహించలే. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ మీద ఇస్తారులే, ST వర్గీకరణ తీర్పు ఇదని ఎవరు ఊహించలే. మనం ఆ తీర్పుని, సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పుని మన ఎస్టీలుగా ఎవరు ఊహించలే. అనుకోని రీతిలో ఎస్సీ ఎస్టీలను వర్గీకరించుకోమని రాష్ట్రాలకి అధికారం ఇచ్చినటువంటి తీర్పు ధర్మాసనం ఇచ్చిన దానికి మనం చాలా సంతోషపడ్డాం. ముఖ్యంగా ఇప్పుడు మనం ST వర్గీకరణ అడగాల్సింది ఎవరంటే, తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలందరూ, లంబాడీల్ని పక్క తీసిండి వాళ్ళు ఎస్టీలు కాదనే ఉద్యమం జరుగుతుంది. వాళ్ళు ST వర్గీకరణ నుంచి ఎక్కడా మాట్లాడట్లే తెలంగాణ రాష్ట్రంలో. అందువల్ల ఆ రాష్ట్రం కూడా ఎస్సీ వర్గీకరణ కమిటీ వేసింది కానీ ST వర్గీకరణ కమిటీ ఇంతవరకు వేయలే. భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరినీ. ఇక్కడ కూడా చూడండి, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఎస్టీలందరికీ వాళ్ళు జీవో నెంబర్ 3 ప్రకారం ఇంతకుముందు 10th class pass అయిన, ఇంటర్మీడియట్ పాస్ అయిన అందరూ ఉద్యోగాలు సంపాదించారు. అలాగే వాళ్ళందరికీ పొలాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి పొలాలు ఉన్నాయి. ఎవరికి? ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండే కులాలకి బాగినండేడ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండే ST కులాలందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి పొలం ఉంది. వాడు అడవిలో సాగు చేసుకుంటుండే, వేరే వాడు పోయేదానికి లే. పొలం సాగు చేసుకుంటూ వాళ్ళ జీవన భృతిని వాళ్ళు పెంచుకుంటూ వాళ్ళు వేరే గురించి ఆలోచన చేయట్లా. మొన్నటి వరకు వాళ్ళకి 10th class pass అయిన ఉద్యోగాలు వచ్చాయి. కేవలం మైదాన ప్రాంతంలో కర్నూలు, అనంతపురం, కడప, చెంచయ్య కొద్దిసేపు గమ్ముండు. కేవలం మైదాన ప్రాంతంలో కర్నూలు, అనంతపురం, కడప ఈ 3 జిల్లాల్లో ఉన్నటువంటి సుగాలీలు, లంబాడీలు, వాళ్ళు మన ఉద్యోగాలన్నీ కొట్టేస్తున్నారు. ఎరుక్లాస్ కడపలో ఉండే ఎరుక్లాస్ కానీ, అన్ని జిల్లాలో ఉండే ఎరుక్లాస్ కానీ మన ఉద్యోగాలన్నీ కొట్టేస్తున్నారు. దానికి ఉదాహరణ నేను కరెక్ట్గా చెప్తా. నిన్నగాక మొన్న నీట్లో మెడిసిన్ కౌన్సిలింగ్ జరిగింది. ఎస్వి యూనివర్సిటీ పరిధిలో మన ఎస్టీలకి మొత్తం 94 సీట్లు ఉండే ఎంబీబీఎస్ సీట్లు. రేపు నేను గ్రూప్లో ఇప్పుడే పెడతాను. 94 సీట్లు ఉంటే కేవలం లంబాడీసు 72 సీట్లు తీసుకున్నారు. బాగా తీసుకోండి, ఇది కేవలం లంబాడీస్ 72 సీట్లు తీసుకున్నారు, ఎరుక్లాస్ మిగతా సీట్లు తీసుకున్నారు, యానాదీస్ నలుగురే సీట్లు తీసుకున్నారు. ఇది ఒక్కటి మనకు ఉదాహరణ చాలు.
అంటే క్యాండిడేట్స్ లేకనా లేకపోతే వాళ్ళు చదవలేదు?
క్యాండిడేట్స్ లేక కాదు, ఏబిసిడి వర్గీకరణ జరిగితే మనకు వస్తుంది. ఏబిసిడి వర్గీకరణ జరిగితే మనందరికీ ఆ సీట్లు వచ్చి ఉన్నాయి
అంటే వాళ్ళు మెరిట్ కూడా చదివారు కాబట్టి.
నీట్లో. కేవలం ఇప్పుడు కూడా ST వర్గీకరణ కావాల్సింది యానాదులకే, వేరే కులాలకు కాదు. నేను చెప్పేది వినండి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ST వర్గీకరణ కావాల్సింది కేవలం యానాదులకే, వేరే కులాలకు కానే కాదు. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతం ఉండే కులాలన్నీ అనుభవిస్తున్నాయి. వాళ్ళు జీవో నెంబర్ 3 ప్రకారం మొన్నటి వరకు ప్రతి ఉద్యోగం తీసుకున్నాడు. 10th class pass అయినాడు కూడా టీచర్ ఉద్యోగం తీసుకున్నాడు. మనం ఇక్కడ తీసుకోలేకపోయినాం. ప్రతి ఒక్కడికి పొలాలు ఉన్నాయి, ఆడ వాడు అనుభవిస్తున్నాడు. మనకి ఇక్కడ మైదాన ప్రాంతంలో యానాదులకి పొలాలు లేవు, విద్యలో రిజర్వేషన్ లేదు, ఉద్యోగంలో రిజర్వేషన్ లేదు, ఉపాధిలో రిజర్వేషన్ లేదు. ఈ విషయం మీద ఆలోచన చేయండి. మనం కేవలం ఈ ఆంధ్ర రాష్ట్రంలో వర్గీకరణ కావాల్సింది యానాదులకే. మన పట్ల సోదర సంఘాలు, సోదర కులాలు ఊరికే నటిస్తున్నాయి, మేము కూడా ST వర్గీకరణ అని. వాళ్ళ గుండెని మీద చేసుకుని చెప్పానండి ఎవరినైనా యానాది ST వర్గీకరణ చేయమని ఒక్క నా కొడుకు చెప్పడు. వాళ్ళ మనసుల్లో వీళ్ళు ఎదిగితే మనం నష్టపోతాం, వీళ్ళు ఎదిగితే మనం నష్టపోతాం, ఈ విధమైన ఆలోచనలు ప్రతి ఒక్కళ్ళలో ఉన్నాయి. కాబట్టి దీని గురించి ఎక్కువ మనం చాలా సిన్సియర్గా, చాలా సీరియస్గా ఆలోచన చేయాల్సింది కేవలం యానాది నాయకులే. యానాది నాయకులు, యానాది బిడ్డలు, యానాది బిడ్డల భవిష్యత్తు కోసం మన అందరం భేషజాలు పక్కన పెట్టి ఎప్పటికైనా కలిసాం. కలిసిన క్రమంలో ఇప్పటి నుంచి పోరాటం చేస్తే వచ్చే ఎలక్షన్కైనా మనం పొందుతాం. ఇప్పటికిప్పటికి మనకి ప్రతిఫలాలు రావు. ఇప్పటి నుంచి పోరాటం చేస్తే వచ్చే ఎలక్షన్కైనా మనం ప్రతిఫలం పొందుతాం, లేకపోతే 2029కైనా తర్వాతైనా పొందుతాం. కాబట్టి ఇప్పటికైనా మనం మేల్కొని మనం గ్రామాల్లో తిరిగి ఈ విషయాన్ని గ్రామాల్లో ప్రజలకి తెలిపి మనం పెద్ద ఉద్యమాన్ని తీసుకురావాలా. ఆ ఉద్యమాన్ని తీసుకురావాలంటే ఆషామాషి విషయం కాదు. దానికి ఆర్థిక పరంగా కావాలా, మనం టైం స్పెండ్ చేయాలా, చాలా కష్టపడాలా. ఊరికే వాట్సాప్లో పెట్టుకుంటే పని కానే కాదు.
ఆ విధంగా మనం ముందుకెళ్లే విధంగా మనం కార్యాచరణ ప్రకటించుకోవాలా. ఆ కార్యాచరణ ప్రతి జిల్లాలో మాట్లాడుకోవాలా. తర్వాత విజయవాడలో మనందరం దాని కార్యాచరణ ప్రకటించుకొని కార్యాచరణ ఏ విధంగా మనం అజెండా చేసుకోవాలి, ఎవరిని కలవాలి, ఎంపీలని కలవాలా, ఎమ్మెల్యేని కలవాలా, మినిస్టర్ని కలవాలా, సీఎంని కలవాలా, డిప్యూటీ సీఎంని కలవాలా. ఆ విధంగా కార్యాచరణ చేసుకుని మనం ప్రతిరోజు పేపర్ స్టేట్మెంట్ ఇస్తూ ఎస్సీలతో పాటు ST వర్గీకరణ జరగాలని మనం ఇస్తూ ఉంటే అప్పుడు వాళ్ళు చూస్తారు తప్ప మనం ఊరికే మీటింగ్లు పెట్టుకుని ఉంటే కుదరదు. చాలా జరగాలి దీని మీద, ST వర్గీకరణ మీద. ఎందుకంటే ఎస్టీలో ఉన్న 30 తెగల్లో ఎవడు వర్గీకరణ గురించి ఆలోచన చేయట్లా, గుర్తుపెట్టుకోండి మీరు. కేవలం యానాదులకే అవసరం. అది నా కడుపు మంట. ఎందుకంటే వారం క్రితం జరిగిన 94 సీట్స్ MBBS seats 65-70 మంది సుగాలీలు తీసుకోపోయినారు. అదే వర్గీకరణ జరుగుంటే యానాదులకు ఎన్ని సీట్లు రాబోయినారు? తక్కువ మార్కులు వచ్చినా మన యానాదులకు నలుగురికే వచ్చే 94 సీట్లు 90 మంది ST Sugali ఎరుకలో తీసుకున్నారు. దాని గురించి ఆలోచించండి. అదేవిధంగా రేపు గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ పడుతుంది జనవరిలో. ఆ నోటిఫికేషన్లో మనకి రిజర్వ్ వర్గీకరణ చేస్తే మనకు రావాల్సిన ఉద్యోగాలు, మన వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చిన వర్గీకరణలో మనకు ఉద్యోగాలు వస్తాయి. దానిపైన ఆలోచన చేయండి. ఈ విధంగా మనందరం నాయకులందరూ ఒకసారి ఏకమైనారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. మనం ఏ విధంగా కార్యాచరణ చేసుకోవాలి, ఏ విధంగా మన కార్యాచరణలో మన ఎజెండాలో ముందుకెళ్ళాలి, మనం ఏ విధంగా చేస్తే దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, వచ్చే ఎలక్షన్లకైనా దీన్ని మనం సాధిస్తాం అనే దృష్టిలో మనం వెళ్ళాలి ముందుకి. కాబట్టి ఇక్కడికి వచ్చిన మేధావులు అందరూ మంచి వక్తలు, అన్ని తెలివితేటలు ఉన్నారు కాబట్టి మనం ఒక కార్యాచరణ ప్రకారం, ఒక అజెండా ప్రకారం ముందుకెళ్ళి మనం ఈ యొక్క వర్గీకరణ విషయాన్ని ఏ విధంగా మనం ప్రభుత్వం దృష్టిలో పెట్టాలి. అలాగే నాకు కొంతమంది ఫ్రెండ్స్ మాట్లాడారు. ఎవరు? మాదిగ కమ్యూనిటీ ఫ్రెండ్స్. సుబ్బారావు, మీరు ఒక్కరే చేస్తే కాదు ఇది, మేము కూడా వస్తాం, మీరు మనం కలిసి ప్రెస్ మీట్ పెట్టామనుకో అప్పుడు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అని కూడా చెప్పారు. దీన్ని కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మాలలు ఎక్కువ, మాదిగలు తక్కువ. మాలలు చేసే పోరాటం ఇప్పుడే ఎక్కువ ఉంది, వాళ్ళకు వ్యతిరేకంగా మాదిగలు పోరాటం చేయలేకున్నారు. మనం కూడా కలిసామనుకో మాదిగల్లో కూడా కొంత ఉత్తేజం వస్తుంది. ప్రభుత్వానికి కూడా ఒరే మాదిగలు యానాదులు ఒకటైనారు అనే ఉద్దేశం తెలుపొద్దు. ఈ దిశగా కూడా మనం ఆలోచించాలి, ఈ దిశగా కూడా మనం కార్యాచరణ చేయాలి. ఈ విషయాల మీద మనం కార్యాచరణ పెట్టుకొని వేరే విషయాలు మనకు అనవసరం. మీరు ఏ పార్టీ, మీరు ఎవరో, మనం ఉండే సంఘాలు మనకు అనవసరం. ఈ ఒక్క వర్గీకరణ విషయంలో మనందరం ఏకమై వచ్చే ఎలక్షన్ సమయానికి మనం ఈ వర్గీకరణ సాధించుకునే విధంగా మనం కార్యాచరణ చేసుకొని ఆ విధంగా మనం అడుగులేసి ఆ విధంగా మనం పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చి ఎవరిని కలుపుకోపోవాలి, ఎవరితో పోవాలి, ఏ విధంగా పోవాలని ఆలోచన చేసి నాయకులందరూ మంచి తీర్మానం చేసుకుంటారని దానిలో ఉద్దేశంగా మా ఉద్యోగుల సంఘం తరఫున మా ఉద్యోగుల సంఘం ఎప్పుడు పూర్తి మద్దతు ఇస్తుందని తెలియజేస్తూ విరమిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.